Sirikonda మండలం రావుట్ల గ్రామంలో గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఆరోగ్య సమాజం కోసం అడుగు వేద్దామని, ఆరోగ్యం అన్నది ప్రజల ప్రాథమిక హక్కు అని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ramakrishna, Indur cancer hospital senior general physician doctor Ravindranath సూర్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో పిఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు వి గోదావరి, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి రమేష్, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫౌండేషన్ లో ఆధ్వర్యంలో వాళ్ళని పిలిచి ఈ గ్రామంలోనే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటటువంటి ముఖ్యంగా నూరేండ్ల ఆయుష్ యాభై తొమ్మిది సంవత్సరాలకు పడిపోతున్నటువంటి స్థితి ఎందుకు వస్తున్నది అనేది కూడా మనం కూడా ఆలోచించాల్సిందే. మనం తినే తిండి, మనం ఏ అన్నం అయితే తింటున్నామో, ఏ పదార్థాలు అయితే మనం తీసుకుంటున్నామో, వంద సంవత్సరాల ఆయుష్ని ఇవాళ ప్రభుత్వ లెక్కలే, ప్రభుత్వాలే లేదా WHO లాంటి సంస్థలే యాభై తొమ్మిది సంవత్సరాలు అనేటటువంటి ఆయుష్ని ఇక మిగతా బతికిందంతా కూడా బోనస్ బతుకుగానే మనం పరిగణించేటటువంటి స్థితిని మనం చూస్తున్నాం. ఈ యాభై తొమ్మిది సంవత్సరాలైనా నిండుగా ఆరోగ్యంగా బతుకుతున్నామా అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించాలా. ఈ రోజు మనం తింటున్నటువంటి తిండిలో విపరీతమైన యూరియా, విపరీతంగా పురుగుల మందు స్ప్రేలు, వాటితోని బాడీలో ఉన్నటువంటి జీవ కణాలన్నీ కూడా చనిపోయి ఎలాంటి రోగ రోగాన్నైనా బాడీ ఆస్వాదించి, ముఖ్యంగా షుగర్ నుంచి మొదలుకుంటే, బీపీ నుంచి మొదలుకుంటే దీర్ఘకాలిక రోగాలు కూడా మన బాడీని పట్టి పీడిస్తున్నాయి. ఇరవై ఏళ్ళ వయసులో ఉండేటటువంటి పిల్లలకు షుగర్ వస్తుంది, ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మలకు క్యాన్సర్ వస్తుంది, బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, గర్భసంచి క్యాన్సర్ వస్తుంది, బాడీలో విపరీతంగా అక్కడక్కడ మగవాళ్ళకు కూడా కణితలతో క్యాన్సర్ వస్తుంది. ఆ క్యాన్సర్ వస్తున్న క్రమంలో మూడో నాలుగో స్టేజ్లో తప్ప బయటపడినటువంటి స్థితిని కూడా మనం చూస్తున్నాం. ఎందుకు అట్లా జరుగుతున్నది? అప్పుడు వస్తే ఏం జరుగుతుంది? ఇక నెలలు రోజులు లెక్క పెట్టుకునేటటువంటి జీవితమే తప్ప మనం ఇక బతికే స్థితి లేదు. ఇంట్లో ఆర్థికంగా దివాలా తీసి ఉన్న పైసలన్నీ ఖరాబ్ చేసి ఏడాదో రెండేళ్ళు బతుకులని ఖర్చు పెట్టి లక్ష లక్షలు దవాఖానలో పోసినా కూడా ఆ ఇల్లు ఆర్థికంగా దివాలా తీస్తుంది, ఆ మనిషి బతకలేనటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకని గ్రేస్ ఫౌండేషన్ సంబంధించినటువంటి వాళ్ళు ప్రభాకర్ అన్నతో మాట్లాడి మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు ఎవరికైతే క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయో మొదట్లోనే కనిపెట్టగలిగితే మనం వాళ్లకు లైఫ్ ఇవ్వగలుగుతాం. నలభై యాభై సంవత్సరాలు అదనంగా బతికేటటువంటి స్థితి వస్తుంది. కాబట్టి క్యాన్సర్ ఉండేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మందులతో తగ్గ చేయించుకోవచ్చు. అలాంటి లక్షణాలు కనుక కనబడితే ఆరోగ్యమైనటువంటి గ్రామాన్ని, రావుట్ల లాంటి గ్రామము, గడుకోలు లాంటి గ్రామాల్లో, ఇక్కడ ఈ మండలంలో రెండు గ్రామాలలో క్యాంప్ వేసి అవేర్నెస్ తో పాటు ఈ ఇక్కడ టెస్టులు కూడా చేసి వాళ్ళ గనక లక్షలుంటే మందులతో తక్కువ చేసి రోగాన్ని లేకుండా చేసేటటువంటి ప్రక్రియని కూడా మనం చేద్దామని ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. క్యాన్సర్ అనగానే భయం వస్తుంది, క్యాన్సర్ అనగానే ప్రాణం పోతుందేమో అనిపిస్తున్నది. క్యాన్సర్ అనేది ఎలా మనం మొదట్లో కనిపెడితే కనుక్కుంటే కనుక అది ఏమాత్రం కూడా ప్రాణాలు తీసే విషయం కాదు. ఎట్లయితే షుగర్ వస్తే షుగర్ కూడా ఈ మధ్య నలభై శాతం యాభై శాతం మంది కూడా పాకుతున్న స్థితి ఉంది అనేక గ్రామాల్లో. ఎందుకని వస్తుంది? దాన్ని దాన్ని కనుక మనం పట్టుకోకపోతే, దాన్ని మందులు వాడకపోతే, జాగ్రత్తలు తీసుకోకపోతే అది కూడా తొందరగా మనిషిని బాడీని వీక్ చేస్తుంది, అనేక అవయవాల మీద దాని ప్రభావం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో కూడా మనం చేయడం జరుగుతుంది. అమ్మలు అక్కలు ఇక్కడ ఉన్నటువంటి అమ్మలందరూ కూడా యాభై ఏళ్ళ పైననే ఉన్నారు, సరే మంచిగానే ఉంది. ప్రతి ఇరు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి అమ్మలకు, అక్కలకు, యువతులకు, యువకులకు కూడా ఈ ప్రోగ్రామ్ కి సంబంధించిన అవేర్నెస్ అవగాహన అవసరం. ఎందుకంటే మనం తినే తిండి, మనం జీవించే జీవన విధానం, ఉరుకు పరుగుల జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా పోటీ పడతాం కానీ ఆరోగ్య విషయాలు ఎప్పుడు కూడా మనం పట్టించుకోవటం లేదు. ఈ ఆరోగ్యం ఉంటేనే ఈ ఈ బంగళాలు, ఈ ఆర్థిక పరమైనటువంటి సుఖశాంతుల జీవితాన్ని అనుభవించగలుగుతామనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఉండేటటువంటి నలభై యాభై మందికి సంబంధించినటువంటి అమ్మలు కూడా మీ ఇళ్లలో కూడా ఈ విషయాన్ని చెప్పాలా. ఇక్కడ ఉండేటటువంటి అనేక రకాల జబ్బులకు ప్రధానంగా క్యాన్సర్ తోని సంవత్సరానికి లక్షల మంది చనిపోతున్నారు స్టేట్ లో కానీ దేశవ్యాప్తంగా కోట్ల మంది కూడా మరణిస్తున్నారు.